లో ముఖ్యంగా మన ఇంటికి ఒక నలుగురు వ్యక్తుల్ని రానివ్వకూడదండి. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. ఒకటి, మేనమామ. మేనమామ అంటే మన అమ్మ యొక్క తమ్ముడు. మేనమామ మన చెడును ఎందుకు కోరుకుంటారో తెలుసా? మనం మంచిగా బ్రతికితే వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తే మనం మంచివాళ్ళం, లేదంటే చెడ్డవాళ్ళం. మనం ఎదిగితే ఓర్వలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మన కడుపులో పుట్టిన వారు మాత్రమే. మిగిలిన వారు ఏమి పెడతారా అని ఎదురుచూసే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీ మేనమామ మంచివాడైతే అతన్ని మీ ఇంటి లోపలికి పిలిచి అతిథి మర్యాదలు చేయండి. అదే మనకు చెడు చేసే వాళ్ళను వీలైనంత దూరంగా పెట్టండి. వాళ్ళ వల్ల మనకు నష్టమే కానీ లాభం ఏమీ ఉండదు. రెండు, నిన్ను మోసం చేసిన వ్యక్తి. జీవితంలో మనల్ని ఎవరో ఒకరు మోసం చేసి ఉంటారు. అలాంటి వారిని మన ఇంటికి ఎప్పటికీ రానివ్వకూడదు. ఎందుకంటే వాళ్లకు మన ఎదుగుదల అస్సలు నచ్చదు. వీడు ఎప్పుడు నాశనమవుతాడా చూద్దాం అని ఎదురు చూస్తూ ఉంటారు. వీడిని ఎప్పుడు ఎలా మోసం చేయాలా అని అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఒకవేళ మంచిగా మారినా వాళ్ళను నమ్మరాదు. ఎప్పుడు వెన్నుపోటు పొడుస్తారో తెలియదు కాబట్టి వీళ్ళు మన ముందు అమాయకులుగా నటిస్తారు. కానీ మన వెనుక వీరి ఆలోచన వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులను ఎప్పటికీ మీ ఇంటికి రానివ్వకండి. మూడు, మాంత్రికుడు. మన ఇంటికి ఎప్పుడు కూడా మాంత్రికుడు వస్తే వారిని ఇంటి బయట ఉంచి వారికి ఏమైనా భిక్షం పెట్టండి. అంతేగాని ఇంటి లోపలికి పిలిచి అతిథి మర్యాదలు అస్సలు చేయకండి. ఎందుకంటే మాంత్రికుడికి ఎన్నో విద్యలు వస్తాయి. ఒకవేళ అతను మన మీద ఏదో మంత్రం శపించాడు అంటే మన జీవితంలో అస్సలు ముందుకు వెళ్ళలేము. కాబట్టి వారిని మన ఇంటికి ఎప్పటికీ పిలవరాదు. నాలుగు, భార్య బంధువులు. కొంతమంది స్త్రీ యొక్క బంధువులు పెళ్లి తర్వాత చాలా రోజులు స్త్రీ వద్ద ఉండి లేనిపోనివి చెబుతూ ఉంటారు. ఇలాంటి వారు చాలా ప్రమాదకరం. భార్య బంధువులను ఇంటిలో ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు, వెంటనే పంపించాలి.